Z B nine news కి స్వాగతం. నిరసన దీక్ష చేపట్టడానికి వస్తున్నటువంటి రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ను గోదావరి ఖని వన్ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. బుధవారం స్థానిక చౌరస్తాలోని బీఆర్ఎస్ కార్యాలయం ఆవరణలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రజా పంచన ప్రజావంచన నిరసన దీక్ష చేపట్టడానికి వస్తున్న సమయంలో రోడ్డుపై మాజీ ఎమ్మెల్యే చందర్ను వన్ టౌన్ పోలీసులు అదుపులోకి తీసుకుని పోలీస్ జీప్లో తరలించారు. చందర్ను పోలీసు వాహనంలో తరలిస్తూ ఉండగా పార్టీ శ్రేణులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయినా పోలీసులు చందర్ను పోలీసు వాహనంలోని జైపూర్ కు తరలించినట్లు సమాచారం. శాంతియుతంగా నిరసన దీక్ష చేయడానికి వెళ్తున్న బీఆర్ఎస్ నాయకులను అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని నిరసిస్తూ పార్టీ కార్యకర్తలు నిరసనకు దీక్ష నిరసన దీక్షను కొనసాగించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, శ్రేణులు పాల్గొన్నారు.
చాలా దుర్మార్గం. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తుంటే ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ గోదావరిఖనిలో నిరసన దీక్ష చేస్తుంటే కూడా పోలీసులు అడ్డుకుంటున్నారు. నిజంగా ఇది దుర్మార్గమైనటువంటి పాలన.
అరెస్ట్ అయిన బీఆర్ఎస్ నాయకులందరినీ, అరెస్ట్ చేసిన బీఆర్ఎస్ నాయకులందరినీ
చంద్రన్నను వెంటనే, చంద్రన్నను వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ. కాంగ్రెస్ కాంగ్రెస్, చెట్టు మీద కొంగ, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
జై తెలంగాణ.
ఈరోజు ఇదైతే పెద్దపల్లికి సంవత్సర పాలన ముగింపు సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తున్న సందర్భంగా మరి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను తప్పకుండా ఏనాడు ఎప్పుడు మీరు నెరవేరుస్తారు. మరి ఈ యొక్క ముఖ్యమంత్రి సభలో ఆ యొక్క హామీలను నెరవేర్చే డేటు ప్రకటించాలనే ఉద్దేశంతో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆఫీసు ఆవరణలో మరి యొక్క నిరసన దీక్ష కార్యక్రమాన్ని చేపడితే ఈ యొక్క దీక్ష కార్యక్రమానికి విచ్చేస్తున్న.
బీఆర్ఎస్ నాయకులను మరి అదేవిధంగా మాజీ శాసనసభ్యులైన కోరుకంటి చందర్ గారిని మరి అనుకోకుండా రీతిలో వారిని అరెస్ట్ చేయడం ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకము. మరి ఏదైతే మా ఇంట్లో మేము దీక్ష చేస్తున్నాము, రోడ్డు మీద కాదు, ఇతరులకు ఇబ్బంది చేస్తున్నాము, ముఖ్యమంత్రి కార్యక్రమానికి అడ్డుపడతలేము. ఏదంటే నిరసన, ప్రజాస్వామ్యంలో నిరసన వ్యక్తం చేస్తే ఇది ఎవరికైనా హక్కు ఉన్నది. కాబట్టి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము, అదేవిధంగా పోలీసు వ్యవస్థను కూడా డిమాండ్ చేస్తున్నాము. మీకు ఇది తగదు ప్రజాస్వామ్యంలో. ఏదైతే మరి ప్రజలకు ఇబ్బంది కలిగితే వేదన మరి చేయరాని కార్యక్రమం కార్యక్రమాలు చేస్తే అరెస్ట్ చేయాలి. కానీ ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో మరి నిరసన కార్యక్రమం రా బీఆర్ఎస్ నాయకులను వెంటనే విడుదల చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
పెద్దపల్లికి సంవత్సర కాలం ముగి అయినది అని సందర్భంగా ముఖ్యమంత్రి అలివికాని హామీలు ఇచ్చి వాటిని అమలు చేయకుండా ఇంకా ఏదో గొప్పలు చేసినామని చెప్పుకునేందుకు పెద్దపల్లికి వస్తున్న సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు చంద్రన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక దీక్ష, నిరసన దీక్ష, అంటే వీళ్ళు చేయనటువంటి కార్యక్రమాలను ప్రజలకు తెలియజేద్దామని శాంతియుతంగా నిరసన దీక్ష చేపడితే మరి వస్తున్నటువంటి మాజీ ఎమ్మెల్యే చంద్రన్న గారిని చంద్రన్న గారిని అరెస్టు చేయడం అనేది ఎంతో శోచనీయమో పోలీసులది. మరి కాంగ్రెస్ ప్రభుత్వ భయానికి నిదర్శనం. వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులందరూ భయపడుతూ మరి చంద్రన్నను తీసుకు అరెస్ట్ చేస్తే మరి ఈ ఈ నిరసన దీక్షను ఆపచ్చనే ఉద్దేశంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఇది అక్రమం. మరి మా ఆఫీసులో మా టీఆర్ఎస్ బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఆఫీసులో కూర్చొని శాంతియుతంగా నిరసన దీక్ష చేసుకొని ఇవ్వకుండా ఉంటే మరి పోలీసు వారు కూడా మావారే, వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళంతా మరి ఏ కార్యక్రమం చేస్తున్నారని చూసి అరెస్ట్ చేయాలి తప్ప ఇప్పటికైనా చంద్రన్నను మరి మా బీఆర్ఎస్ నాయకులందరినీ వదిలిపెట్టి ఈ జరుగుతున్న కార్యక్రమం మేము ఏం అడుగుతున్నాం, వాళ్ళు ఏవైతే హామీలు ఇచ్చిర్రో అవి నెరవేర్చమనే చెప్తున్నాం. ఇక్కడ మా నాయకులందరూ గోపాలన్న మరి మిగతా నాయకులందరూ బీఆర్ఎస్ నాయకులందరూ సీనియర్లందరూ మహిళలు అందరూ వచ్చారు, ఇంకా వస్తూనే ఉన్నారు. వచ్చే వాళ్ళందరినీ కూడా ఎక్కడి వాళ్ళు అక్కడ ఊర్వశి టాకీస్ కాడ కొందరిని, కళ్యాణ కాడ కొందరిని, ఫైన్ ల్యాండ్ లో కొందరిని, మరి జిఎం ఆఫీసులో కొందరిని, అట్లనే టూ టౌన్ లో కొందరు కొందరిని, ఎన్టీపీసీలో కొందరిని, రామగుండం పోలీస్ అన్ని పోలీస్ స్టేషన్లో ఎక్కడ వాళ్ళని అక్కడ బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి నాయకులను అరెస్ట్ చేయడం అనేది చాలా శోచనీయది, మంచి పద్ధతి కాదు. అరెస్ట్ అరెస్టులతోటి ఆపలేరు ఎప్పుడు ఉద్యమాన్ని, అరెస్టుతోటి ఆపడం అనేది సాధ్యం కాదు. ఉద్యమము మేము వేరే రకంగా పోరాటం లేదు, ప్రజలకు ఇచ్చిన మీరిచ్చిన హామీలను అమలు పరచమని అడుగుతున్నాం. అడగడము నేరం అయితే ఇక మరి ఈ సమాజము ఉండదు, అడగడం నేరం కాదు అనేది భావించాలి. మేము ఇక్కడ కూర్చుండి శాంతియుతంగా నిరసన తెలియజేస్తామంటే కూడా అక్రమంగా అరెస్ట్ చేయడం మంచి పద్ధతి కాదని చెప్పి కోరుతున్నాం. పోలీసు వారు కూడా మాకు సహకరించాలని, సహకరిస్తారని కూడా ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని.